రాములు గారు ఈ రోజు ఈ Crime Diaries యూట్యూబ్ ఛానల్ ని పెట్టడానికి వెనకాల చాలా చరిత్ర ఉంటది, కనెక్టివిటీ ఉంటది అనమాట. సో ఆ కనెక్టివిటీ లేకుండా మనము ఏది కూడా మన కింద కదా, మనం ఇందాక అన్నారు కదా చరిత్ర, చరిత్ర లేని చరిత్ర ఎవరికి ఉంది అంటే మనకే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అందరూ దళితులు ముఖ్యంగా చాలా విషయాలు చెప్పారు. ఈ విషయాలు మన శివ చెప్పాడు, మన భిక్షమయ్య గారు చెప్పారు. ఇవన్నీ మనల్ని ముందుకు ఛానల్ ని ముందుకు నడిపించడానికి, మనల్ని కూడా ముందుకు నెట్టేయడానికి సరిపోతాయి. కాకపోతే మనకున్నటువంటి చరిత్ర ఏమిటి, మనం ఏం చేశాము, ఇప్పుడు ఎందుకు ఈ గ్యాప్ వచ్చింది అనేది కొన్ని అంశాలు ఉండింటాయి. మనకి ఒక ఆవేదన ఉండాలి, ఆలోచన ఉండాలి, దాంతో ఆ విషయం కూడా ఉండాలి. మూడు ఉండాలి, మూడు కడగలిపితేనే మనం అనుకున్నది సాధిస్తాం. ఎందుకు అనంటే మాకు మేమై డెబ్బై తొమ్మిది నుంచి మాది ఒక బడుగు బలహీన వర్గాల వారి పరిగి ప్రాంతంలో ఇందాక మీరు చెప్పారు, మాకు తెలంగాణ అనేది ఒక ఒకటే స్వరూపం కలిగినటువంటి ప్రాంతం కాదు. అందరూ తెలంగాణ అంటే అంత ఒకటే అని అనుకుంటారు కదా. తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, ఇంకొక తెలంగాణ, ఇవన్నీ నాలుగు తెలంగాణలు ఉంటాయి. నాలుగు తెలంగాణలో మా తెలంగాణ, మా తెలంగాణ అంటే మహబూబ్ నగర్ కానీ, రంగారెడ్డి కానీ, వికారాబాద్ జిల్లా. ఇప్పుడు హైదరాబాద్ నుంచి దక్షిణ వైపు ఒక రకంగా ఉంటుంది, హైదరాబాద్ నుంచి ఇక్కడ ఉత్తరం వైపు ఒక రకంగా ఉన్నటువంటి తెలంగాణ. మాకు డెబ్బై తొమ్మిది వరకు ఇప్పుడు నాకు కమ్యూనిజాలు, సామ్యవాదాలు మాకు తెలివై, అది పరిగి ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ తెలివై. తెలవని క్రమం లోపల అప్పటికి వివక్ష చాలా ఉంది, మేము మాట్లాడలేని పరిస్థితి. మాకెవరు సపోర్టు, ఇక్కడ కమ్యూనిస్టుల సపోర్ట్ కానీ సామ్యవాదుల సపోర్ట్ కానీ లేనటువంటి ప్రాంతం ఏదైతే ఉందా ఈ తెలంగాణలో అంటే పరిగి, దాని తర్వాత మహబూబ్ నగర్ అక్కడ నుంచి అనమాట. ఎందుకంటే మాకు మొట్టమొదటిసారిగా ఒక గంగన్న అని వికారాబాద్ లో ఒక నక్సలైట్ గా వచ్చినప్పుడు ఆయన చంపేయడం మాకు ఒక సపోర్ట్ గా ఉండింటది, ఒక బుగ్గన ఉండే ఒక నక్సలైట్ గా మా ప్రాంతంలో. అక్కడ నుంచి మాకేమైతుంది అంటే ఒకరు ఎవరైనా కూడాను ఒకరు ముందు ఉండి నడిపించే వాళ్ళు కనుమరుగైనప్పుడు వెనక ఉన్న వాళ్ళము మేము ఏం కావాలా అనే ఆలోచన మనకు కూడా ఇట్లాగే అవుతుందేమో అనేది. ఉదాహరణకి మా ఊర్లో నక్సలైట్లు అని చెప్పేసి అప్పుడు కొంతమందిని పట్టుకుపోయారు. ఎక్కడ అంటే అక్కడ ఎక్కడో కర్నూలులో, అనంతపూర్లో అక్కడ ఒక క్యాండిడేట్ కి సపోర్ట్ చేయడానికి వీళ్ళు కొంతమంది మీరందరూ కూడా అక్కడ వెళ్తే వీళ్ళందరూ నక్సలైట్లు అని చెప్పేసి ఊరు ఊరు మొత్తాన్ని ఖాళీ చేశారు. ఎప్పుడు అని అంటే way back in ninety eighty five eighty six ఆ ప్రాంతంలో అనమాట. అందరిని ఊరు ఊరిని, మా ఊరు ముజాహిద్పూర్ అని కులచర్ల మండలం. అప్పుడు రామరెడ్డి గారు, ఎమ్మెల్యే రామరెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్, ఏం సార్ మా ఊర్లో ఎవరు నక్సలైట్ లేరు కదా, ఎట్లా పట్టుకుపోయారు అని చెప్పేసి అంటే, నీకు తెలియదు మీ ఊర్లో అందరి దగ్గర సాహిత్యం ఉన్నది అని. సాహిత్యం అంటే ఏంది సార్ అని అడిగారు. అందరి దగ్గర పాంప్లెంట్స్ ఉన్నవి అన్నాడు. పాంప్లెంట్స్ అంటే సాహిత్యం కాదండి అది, అందరూ అంటే వే ఆఫ్ అప్రోచ్, ఒక రెండంటే వే ఆఫ్ ఒపీనియన్ అది చెప్తున్నాను అనమాట. అది అది మనకేమి చదువురాని పట్టకపోయిన తర్వాత వాడు నక్సలైట్ ఎట్లయితారండి అని చెప్పేసి క్వశ్చన్ చేస్తే నీకు తెలియదు మీ అందరు నక్సలైట్లు ఉన్నారు అని అంటే ఏం కావాలి చెప్పండి అన్నట్టు వాళ్ళు ఇడిపియాలి, ఏం కావాలి చెప్పండి అని చెప్పి అంటే నువ్వు జమనగా ఉంటావా అని జమనతో ఉంటాను అని చెప్పేసి అప్పుడు చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పేసి వికారాబాద్ డిఎస్పీ. ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు అక్కడ చాలా మటుకు ఇక్కడ పోలీసు పర్సనలే ఉన్నారు. సత్యనారాయణ రెడ్డి ఉన్నాడు, చంద్రశేఖర్ రెడ్డి డిఎస్పీ. అప్పుడు ఇక్కడ నేను జమనతో ఉండి ఇడిపేయడం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నాను అని చెప్పేసి అంటే ఇక్కడ వికారాబాద్ డిఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి సో అక్కడ ఉన్నప్పుడు ఏమైంది అంటే ఇక్కడ క్రైమ్ డైరీ అని చెప్పడానికి ఏంటంటే నేను ఆలోచన చేసేటప్పుడు ఇది క్రైమ్ డైరీ అనేది ఏమో ఒక ఒక వే ఆఫ్ థాట్ ని ఇస్తుంది, లేదు అని ఇక్కడ మన ప్రజలు ఎట్లా ఉన్నారు వాళ్ళని ఎట్లా ముందు తీసుకోవాలని ఇంకో రకంగా ఇస్తుంది. అంటే ఇక్కడ పోలీసు పర్సనల్ వాళ్ళు డిపార్ట్మెంట్ లో ఉండి వాళ్ళు ఫేస్ చేసినటువంటి బాధలు ఏంటివి, గాథలు ఏంటివి అనేది తీసుకున్నట్లయితే కార్ల్ మార్క్స్ ఒక సందర్భంగా ఏం చెప్తాడు అని అంటే పోలీస్ యంత్రాంగం కానీ ఉద్యోగి సామ్యం అంతా కూడా అంటే alienation of the persons from society. దాని ఏంటంటే ఏలినేషన్ అని చెప్పేసి అంటే మనిషిని సమాజం నుంచి వేరు చేసే క్రమంలో ఉద్యోగులు, మన ఉద్యోగులు ఎవరికి కొమ్ముగాయాలా అని అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి కొమ్ముగాయాలి. వీళ్ళు రాజ్య కదలికలలో ఒక భాగమై దాని కనసనలో మెలుగుతూ రాజ్యము పేద ప్రజల పైన చలాయించే ఆయుధాలలో ఒక్కడిగా ఉంటారు ఉద్యోగులు అని చెప్తున్నారు. కాబట్టి మనం ఉద్యోగంలో ఉన్నాం కదా, మీ వాళ్ళకి మీరు చేసుకోవచ్చు కదా అంటే చేయలేని పరిస్థితి పోలీస్ యంత్రాంగం. ఎందుకంటే ఎందుకు చేయలేని పరిస్థితి అంటే మనకి ప్రజలు ఉంటారు ముందు. ఎందుకంటే ఎస్సీలకి బీసీలకి రెండు ఆశయాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే నా కుటుంబాన్ని నేను సర్దుకోవాలి, నాతో పాటు నా కుటుంబంతో పాటు నేను నా సమాజాన్ని కూడా సర్దుకోవాలి. ఎట్లా అనేది రెండు లక్ష్యాలు, రెండు ఆశయాలు కలిగినటువంటి మనుషులు ఎవరైనా ఉన్నారా? ఇవి రెడ్డిలకు కానీ కమ్మాలకు కానీ వెలమలకు కానీ ఉండవు. అది కేవలం దళితులకు బలహీన వర్గాలకు మాత్రమే ఉంటాయి ఈ రెండు ఆశయాలు. కాబట్టి ఈ రెండు ఆశయాలు మనకేంటంటే నేను బాగుపడితేనే కాదు కదా. ఒక్కోసారి ఎప్పుడో ఎనభైలో జగజీవన్ రాము ఇల్లుని పేపర్లు వేశారు ఫోటో, ఈయన ఇల్లు ఇంత పెద్దగా ఉన్నది, చుట్టూ అంతా కూడా దళితే ఉన్నారు, వాళ్ళ ఇల్లు చూడు ఈయన ఇల్లు చూడు అనేది. కాబట్టి దాని ఒక మనకి ఏమి ఇస్తుంది ఒక సందేశము అని అంటే నేను మాత్రమే బాగుపడితే కాదు, నాతో పాటు నా సమాజం కూడా బాగుపడాలి అనేది ఒక ఆలోచన. కాబట్టి ఇక్కడ ఏంటంటే పోలీస్ యంత్రాంగంలో ఉండి పోలీసులకి వ్యతిరేకంగా అధికారులకు వ్యతిరేకంగా మాట్లాడతారా అని అంటే కాదు, దీనికి రాదు. ఎందుకంటే రాజ్యము సమాజం పైన చలాయించే అధికార క్రమంలో లేదా ఎక్స్ప్లాయిటేషన్ లో వీళ్ళందరూ ఒక భాగమైంది, నేను కూడా ఒక భాగమైంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ మనము మనం చేసే క్రమంలో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అనేది ఒక మంచి ఆలోచన. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఎందుకు మాట్లాడే అవకాశం ఇచ్చారు అని చెప్పి అంటే ఆ యూట్యూబ్ ఛానల్లో మనం కూడా మాట్లాడి మన యొక్క అభిప్రాయాన్ని చెప్పినట్లయితే అది సమాజానికి మనం ఎంతవరకు ముందు తీసుకుపోగలము అనేది ఒక ఆలోచన నా ప్రకారం. కాబట్టి ఇది ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఒక సంఘర్షణ, ఒక కాన్స్ట్రక్టివ్ ఎఫర్ట్ ని పెట్టి దీని ద్వారా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక నిర్మాణాత్మకమైన సందేశం పోయేటట్టుగా ప్రజలు కూడాను ఆలోచనలో భాగం. ఎందుకంటే మనం పత్రికలు కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ మనం లేము, చాలా కాలం వరకు మనకి ఇప్పుడు లేము. మనం ఇప్పుడు వస్తున్నాం. వచ్చినప్పుడు దాని నుంచి మన సమాజాన్ని ఒక నిర్మాణాత్మకమైన ఒక ప్రోగ్రెసివ్ సైడ్ కి మనం ఎట్లా తీసుకుపోతాం అనేది ఒక ఆలోచన. దీనికోసము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను రాములు గారి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ సందేశాన్ని ఇస్తూ మీరందరూ కూడా మీరు భాగం కావాలని నేను ముఖ్యంగా రాములు గారికి మొన్న ఊర్లో పెట్టారు, మంచి కార్యక్రమమే, నేను రాలేకపోయినా ఒక మంచి కార్యక్రమానికి నేను రావడము, ముఖ్యంగా మీ వెనకాల ఎప్పుడు మేము ఉంటాం, ఇక్కడ ఆనంద్ కానీ ఇంకో ఆనంద్ గారి సార్ కానీ ఇంకో వీళ్ళందరూ కూడా వెనకాల ఉండి ఈ యూట్యూబ్ ఛానల్ ని ఎప్పుడైతే మేము బలహీన వర్గాల సంఘాన్ని ఎట్లయితే పరిధిలో ఏర్పాటు చేస్తామో, దాదాపు ఐదు సంవత్సరాలు దాన్ని నిర్మిరాంగా ఎట్లయితే కృషి చేస్తామో అదే విధంగా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం అందరం కూడాను మనకు తోచినటువంటి సహాయ సహకారాలను అందిస్తూ దీన్ని ముందు తీసుకుపోతారని చెప్పేసి ఆలోచన చేస్తూ ఇక్కడ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నేను ముఖ్యంగా Bantu Ramulu గారికి నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.